రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని గోదావరి నదీ తీరాన హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించాలంటే భారీ ఖర్చుతో కూడుకుందని, నిరుపేద, పేద, మధ్యతరగతి వారెవరైనా మృతి చెందితే అంత్యక్రియలు వారి బంధువులు నిర్వహించాలంటే నేడు వ్యాపారంలా మారిపోయిందని రామగుండం నియోజకవర్గ స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక నిర్వాహకులు పేర్కొన్నారు. ఆదివారం రోజున స్వచ్ఛంద సంస్థ ఐక్య వేదిక నిర్వాహకులు శ్మశానాన్ని సందర్శించి వివిధ సౌకర్యాలు కల్పించాలని కార్పొరేషన్ సింగరేణి యాజమాన్యాన్ని కోరారు. అనంతరం వారు మధ్యల దినేష్, 32వ డివిజన్ కార్పొరేటర్ ఐతే శివ, ప్రధాన కార్యదర్శి పల్లెల రమేష్, ఉపాధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ మాట్లాడుతూ గోదావరిఖని హిందూ శ్మశాన వాటికలో కనీస సౌకర్యాలు కరువయ్యాయని, దురదృష్టం కొద్దీ ఎవరైనా మృతి చెందితే బంధువుల అంత్యక్రియలు నిర్వహించాలంటే 15,000 నుంచి 40,000 రూపాయల వరకు ఆర్థిక భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం నగరపాలక సంస్థ దాదాపు 2020 సంవత్సరం నుంచి 2024 ఏప్రిల్ వరకు ఉచితంగా అంత్యక్రియలు నిర్వహించారని, నగరపాలక సంస్థలు ప్రజాప్రతినిధులకు అనుకూలంగా ఉండే వారికి కాంట్రాక్టులు ఇచ్చి విచ్చలవిడిగా బిల్లులు తీసుకుని ఇప్పుడు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయనే సాకుతో వాటిలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, రామగుండం నగరపాలక సంస్థ ఉచిత అంత్యక్రియలు నిలిపివేయడం దురదృష్టకరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు రామగుండం నగరపాలక సంస్థ ఉచిత దహన సంస్కారాలు నిర్వహించే ఆలోచనలో ఉన్నదా లేదా అని ప్రశ్నించారు. వారిపై నగరపాలక సంస్థ శ్మశానం నిర్వహణ పరంగా అభివృద్ధి చేసి సింగరేణికి నిర్వహణ బాధ్యతలు ఇవ్వాలని అన్నారు. నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా మృతి చెంది హిందూ శ్మశాన వాటికకు తీసుకొస్తే వారి వారి సాంప్రదాయాల ప్రకారం కట్టెల కోసం లేదా బొంద తవ్వడం కోసమని డబ్బులని ప్రైవేట్ వ్యక్తులు విచ్చలవిడిగా డబ్బులు తీసుకుంటున్నారని, దాంతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికపరమైనటువంటి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా విద్యుత్ దహన సంస్కారాల యంత్రం దాదాపు 30 లక్షల రూపాయల నిధులతో వెచ్చిస్తే రోజు రోజుకు అది తుప్పు పట్టి శిథిలావస్థకు చేరుతుందని, దానిని పట్టించుకున్న నాథుడే లేడన్నారు. దానికోసం 60 లక్షల రూపాయల నిధులతో షెడ్డు నిర్మాణం చేసినా ఉపయోగం లేదన్నారు. కనీసం తాగడానికి మంచినీరు కూడా లేదని, శ్మశానం ఆవరణలో సింగరేణి యాజమాన్యం ద్వారా ఆర్వో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా గంగానగర్ పెట్రోల్ బంక్ నుంచి శ్మశానం వరకు స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయాలని, నూతన రోడ్డు వేయాలని, అదేవిధంగా శ్మశానంలో లోపాల సోలార్ లైట్లు ఏర్పాటు చేయాలన్నారు.
రామగుండం కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ శ్మశాన వాటిక చాలాసార్లు ఈ ఏరియాకి ఈ శ్మశాన వాటికకు సంబంధించిన ఇక్కడ కష్టాలు ఎలా ఉన్నాయనేది పలు సందర్భాల్లో ఎన్నిసార్లు కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చినా కూడా ఇంతవరకు దాని మీద స్పందించకపోవడం, ఇప్పుడు సోదరుడు దినేష్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. దాదాపుగా 8-9 నెలల నుంచి ఎవరైతే స్వర్గస్థులు అవుతారో నిరుపేద కుటుంబాలకు చెందిన వారు వాళ్ళు నిజంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
దయచేసి ఇప్పటికైనా కమిషనర్ గారు, రామగుండం ఎమ్మెల్యే గారు, మేయర్ గారు స్పందించి ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నది అనేది మీకే తెలుస్తుంది. కనీసం నడవడానికి తొవ్వ కూడా లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వర్షానికైతే మొత్తం ఇది ఒక పందులు తిరిగే విధానంలో ఇక్కడ అంతా తయారైపోయింది. దయచేసి మన ఈ శ్మశాన వాటికను కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ
హిందూ శ్మశాన వాటికను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. ఆర్ఓ ప్లాంట్ కానీ, స్నానాలకు పంపులు కానీ, కనీసం కాల్చడానికి అక్కడ అవి కూడా మొత్తం కూలిపోయి ఉన్నాయి. అది సరిగ్గా లేదు. ఇట్లా ఈ కరెంటు ఇది కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళా ఇంకొకటి వైకుంఠ రథాలు కానీ ఇక్కడ ఫ్రీగా ఈ శ్మశాన వాటికలో ఫ్రీగా దహన సంస్కారాలు జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక సభ్యులు జక్కని శ్రీలత, కొమ్ము చందు యాదవ్, సుద్దల్ అనురాజ్, రేణుకుంట్ల నరేంద్ర, నజీమా, శ్రీలత, నస్రీన్, కంది సుజాత, మందల రమాదేవి, గాదం సరిత, బిల్ల శ్రీదేవి, భోగెలత తదితరులు పాల్గొన్నారు.